ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. అధికారులపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్సీపీకి చెందిన సర్పంచ్లు బిల్లుల విడుదల డిమాండ్ చేయాలని, పెండింగ్లో ఉన్న పనుల బిల్లులు వెంటనే చెల్లించాలని కోరుతూ సర్పంచ్లు సమావేశాన్ని బహిష్కరించి సమావేశ హాల్లో నేలపై కూర్చొని నిరసన చేపట్టారు. సందర్భంగా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు మరియు కేతగుడిపి సర్పంచ్ దూదేకుల పెద్దమస్తాన్ మాట్లాడుతూ, మేము ప్రజల కోసం అప్పులు తెచ్చి పనులు చేశాం, అయినా బిల్లులు విడుదల చేయకపోవడం అన్యాయమంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. జడ్పీటీసీ వెన్న ఇందిరా మాట్లాడుతూ గ్రామాల్లో అభివృద్ధి పనులకు అడ్డంకులు లేకుండా అధికారులు త్వరగా సర్పంచ్ల బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి మాట్లాడుతూ చేసిన పనులకు ఏం బుక్కులు అయ్యాక కూడా పరిశీలించి బిల్లులు చెల్లించాలనడం సరికాదని అన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ జి రాఘవరావు మాట్లాడుతూ చేసిన అభివృద్ధి పనులన్నింటికీ పరిశీలించి పారిశుద్ధ కార్మికులకు జీతాలు, శానిటేషన్ అన్నింటికీ బిల్లులు చెల్లించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ ఘటనతో కొంతసేపు సమావేశం అంతరాయం కలిగింది. అనంతరం ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి, ఎంపీడీఓ ఓ అన్నమ్మలు సర్పంచ్లకు చర్చకు పిలిచారు. ప్రజాప్రతినిధుల నిరసనతో మండల సర్వసభ్య సమావేశం తాత్కాలికంగా నిలిచిపోవడం జరిగింది.
అకౌంట్లలోనే డబ్బులు ఉండేది. పంచాయతీ పదహైదవ ఆర్థిక సంఘం నిధులు సర్పంచ్ అకౌంట్లలోనే పడతాయి. అవి మా యొక్క సర్పంచులు మేము మా గ్రామాల అభివృద్ధిపై, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపై మేము పరిష్కరించేందుకు అవి వినియోగించాలి. ఆ దిశగానే ప్రతి ఒక్క పనిని కూడా సెక్రటరీ ద్వారా తెలియజేసుకొని గ్రామ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పబ్లిక్ కి సమస్య లేకుండా పరిష్కరించే పనులు మేము అందరం కూడా ఖర్చు పెట్టి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సర్పంచులు తీర్మానం చేసుకున్న తర్వాత సెక్రటరీలు ముందుండి వాళ్ళు చేపిస్తేనే మేము చేసి పెడతాం. ఇవన్నీ కూడా సెక్రటరీలు తీర్మానం చేస్తారు. ఆ తర్వాతనే మేము పనులు చేస్తాం. వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు మండల అధికారులకు సర్పంచులు బిల్లులు చెల్లించమని చెప్తున్నప్పటికీ కూడా మండల అధికారులు స్పందించడం లేదు.
ఈరోజు జరిగిన మండల పరిషత్ తర్లుపాడు గ్రా మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో సర్పంచులందరూ వాళ్ళ చేసిన పనులకు బిల్లులు రాలేదని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దానికి ఆ బిల్లులు చెల్లించేదానికి వాళ్ళు ఎప్పుడు ఏ ఏ పనులు చేశారో శానిటేషన్కి, డ్రింకింగ్ వాటర్కి, అలాగే క్లాప్ మిత్ర శాలరీస్కి, సీసీ ఛార్జెస్కి ఏమెంత చేశారో వివరాలు సమర్పించవలసిందిగా తెలియజేయడం జరిగింది. అవి వాళ్ళు వివరాలు సమర్పించిన తదుపరి పరిశీలించి ఆ బిల్లులు చెల్లించడం జరుగుతుందని ఇందు మూలంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.